శ్రీ గురుభ్యో నమః. ఓం నమో భగవతే వాసుదేవాయ. మాఘ పురాణము పదిహేడవ అధ్యాయము. కప్పరూపము వదిలిన స్త్రీ తన వృత్తాంతమును చెప్పుట. మునిశ్రేష్ఠ, నా జన్మస్థానము గోదావరి నదికి సమీపమునందున్న ఒక కుగ్రామము. నా తండ్రి పేరు హరిశర్మ, నా పేరు మంజుల. నన్ను నా తండ్రి కావేరీ తీర్థవాసియగు జ్ఞానానందులను వానికిచ్చి పెళ్లి చేశాడు. అతడు దైవభక్తుడు, జ్ఞాని, నిగర్వి. మాకు వివాహమైన వెంటనే అతని వెంట కాపురమునకు వెళ్ళాను. మరికొన్నాళ్లకు మాఘమాసము ప్రవేశించినది. ఒకనాడు నా భర్త, సఖీ, చాలా పవిత్రమైన మాఘమాసము ప్రవేశించినది. దీని మహత్తు చాలా విలువైనది. నేను నా చిన్నతనం నుండి ప్రతి సంవత్సరము మాఘస్నానములు చేస్తున్నాను. నువ్వు నా భార్యవు కావున ఈ మాఘమాసమంతా ఈ కావేరీ నదిలో స్నానమాచరించు. ప్రతిదినము ప్రాతకాలం నిద్ర నుంచి లేచి కాలకృత్యాలు తీర్చుకొను. సమయమునకు తెల్లవారి సూర్యోదయమగును. సూర్యుడు ఉదయించిన వెంటనే నదికి పొమ్ము. నదిలో స్నానం చెయ్యి. ప్రభాత సూర్యునికి నమస్కరించిన తరువాత నది ఒడ్డున విష్ణువు యొక్క చిత్రపటం పెట్టి పువ్వులతో మంచి గంధము, అగరు, ధూపదీపములను వెలిగించి స్వామికి ఖండ శర్కర, పటికి బెల్లం నైవేద్యంనిచ్చి నమస్కరించు. తరువాత తులసి తీర్థము లోనికి తీసుకొనుము. మన కుటీరమునకు వచ్చి మాఘపురాణమును రోజుకొక అధ్యాయము చొప్పున పఠించు. దీనివల్ల నీకు చాలా ఫలము కలుగుతుంది. నీ ఐదవతనము చల్లగా ఉంటుంది అని హితబోధ చేశాడు. నేను అతని మాటలను వినిపించుకోక రుసరుసలాడి అతనిని నీచముగా చూశాను. నా భర్త శాంతస్వరూపుడైనా నేను హద్దుమీరి మాట్లాడుడు చేత అతనికి కోపం వచ్చి శపించాడు. ఓ సీమూర్ఖురాలా, నా ఇంటికి వచ్చి నా వంశమును ఉద్ధరిస్తావని అనుకున్నాను. ఇంత దైవద్వేషమని నాకు తెలియదు. నువ్వు నాతో ఉండతగవు. మాఘమాస వ్రతము నీకింత నీచముగా కనిపించినదా? నీ పాపము నిన్నే శిక్షిస్తుంది. నువ్వు కృష్ణానది తీరమందున్న రావి చెట్టు త్వరలో మాండూక రూపంలో ఉందువుగాక అని శపించాడు. వారి సింహగర్జనకు వణికిపోయి వారి శాపమునకు భయపడిపోయాను. వారి రౌద్రాకారమును చూడలేకపోయాను. నాకు జ్ఞానోదయం కలిగింది. నా తప్పు నేను తెలుసుకున్నాను. ఎంతటి మూర్ఖత్వముగా ప్రవర్తించిందని అని పశ్చాత్తాపం కలిగి వెంటనే భర్త పాదములు భయపడి రెండు పాదములను పట్టుకుని, నాకు ఈ శాపం ఎలా పోతుంది? మళ్ళీ నిన్ను ఎలా కలుసుకుంటాను? నాకు ప్రాయశ్చిత్తం లేదా అని పరిపరి విధాల ప్రార్థించగా నా భర్త కొంతసేపు ఆలోచించి ఒక గడువు పెట్టాడు. గౌతమ మహర్షి గోదావరి నదీ తీరమందున్న తన ఆశ్రమం నుండి ఉత్తర దేశ యాత్రలు చేయుటకు బయలుదేరి తిరిగి మాఘ శుద్ధ దశమి నాటికి కృష్ణానది స్నానం చేయుటకు వస్తారు. ఆ సమయంలో నీవు వారిని దర్శించిన ఆ మహర్షి ప్రభావం వలన నీకు నిజరూపము కలుగుతుంది అని చెప్పుచుండగా నేను కప్పరూపం పొందాను.
నా భర్త కూడా నా మూర్ఖత్వమునకు విచారించాడు. నేను కప్పరూపంలో గెంతుకుంటూ కొన్ని దినములకు కృష్ణానదీ తీరమున ఉన్న ఈ రావి చెట్టు త్వరలో నివాసం ఏర్పరచుకుని మీ రాక కోసం ఎదురు చూస్తూ ఉన్నాను. ఇది జరిగి ఎంతకాలమైనదో నాకు తెలియదు అని వృత్తాంతమును గౌతమ మునికి తెలియచేసింది. అమ్మాయి, భయపడకు. నీకీ శాపము కలిగి వెయ్యేండ్లు పైగా అయినది. ఇంతకాలము నీవు అనేక కష్టములు పడి వెయ్యేండ్లు గడిచినది. నీ భర్తయును ఏకాంతముగా చాలా కాలము జీవించి హరినామ సంకీర్తనములు చేయుచు మృత్యుడై మృతుడయ్యెను. అతడిప్పుడు వైకుంఠంలో ఉన్నాడు. నువ్వు తన మాటలు విననందున ఎంత కష్టపడ్డావో తెలిసింది కదా. మాఘమాస ప్రభావం అసామాన్యమైనది. సకల సౌభాగ్యములు, పుత్ర సంతతి పుత్ర సంతతి ఆరోగ్యము కలుగుటియే కాక మోక్ష సాధనమైనది కూడా. దీనికి మించిన మరి ఒక వ్రతము లేదు. ఈ వ్రతము విష్ణుమూర్తికి ప్రియమైనది. ఇటువంటి వ్రతం ఆచరింపుమని నీ భర్త ఎంత చెప్పినా వినిపించుకోలేదు. నీ భర్త దూరదృష్టి గల జ్ఞాని. అందరూ అతన్ని గుణగణాలకు సంతోషించేవారు. నిన్ను పెండ్లియాడని తర్వాత తన వంశాభివృద్ధి చేసుకునవలయునండి ఆశతో ఉండేవాడు. కానీ నీ వలన అతని ఆశలన్నీ నిరాశలైపోయినాయి. నీ మూర్ఖత్వం వల్ల నీ భర్తకు కోపం కలిగి నిన్ను శపించవలసి వచ్చింది. నిన్ను నీళ్లలో స్నానం చేయమన్నాడు. నీవు చేయనన్నావు. అందులకు నీకు నీరు దొరకకుండా చెట్టు తొర్రలో జీవించమని శపించినాడు. ఈ దినము నా సమక్షంలో దైవ సన్నిధిని పడినందున నీ భర్త శాపం ప్రకారము మరలా నిజరూపము పొందగలిగావు. అందున ఇది మాఘమాసము, కృష్ణానదీ తీరము, మాఘమాస వ్రత సమయము నీకు అన్ని విధముల అనుకూ అన్ని విధముల అనుకూలమైన రోజు. నువ్వు వెంటనే శుచివై వచ్చి వ్రతము ఆచరించు. స్త్రీలు కానీ పురుషులు కానీ ఈ సమయంలో ప్రాతకాలమున స్నానం చేసిన యెడల విష్ణు సాన్నిధ్యం పొందుదురు. ఎవరైనా తెలిసి కానీ తెలియక కానీ మాఘశుద్ధ సప్తమి, దశమి, పౌర్ణముల యందు పాడ్యమి రోజున నదీ స్నానం ఆచరించిన యెడల వారి పాపములు నశిస్తాయి. మాఘ శుద్ధ పాడ్యమి నాడు స్నానమున అటులనే దశమి, ఏకాదశి, ద్వాదశి దినములలో స్నానం చేసి శ్రీమన్నారాయణను పూజించి పురాణ కాలక్షేపం చేసిన యెడల శ్రీహరి సంతోషించి మనోవాంఛ సిద్ధించునట్లు వరము ఇస్తాడు. భక్తి శ్రద్ధలతో మాఘపురాణము విన్నా మ్రో విన్నా మోక్ష మోక్ష ప్రాప్తి కలుగునని గౌతమ ముని ఆ ముని వనితతో చెప్పినట్లుగా మహేశ్వరుడు పార్వతితో ఈ కథ చెప్పాడు. ఇది మాఘపురాణమందలి పదిహేడవ అధ్యాయము. ఓం నమో భగవతే వాసుదేవాయ. సర్వే జనా సుఖినో భవంతు.